విడదల రజనీని టార్గెట్ చేస్తూ చిలకలూరుపేట చిలక అనేటువంటి పదం మాట్లాడటం కరెక్టేనా, సబబేనా?
ఏం టార్గెట్ చేశానయ్యా? ముద్దుగా ముద్దుగా పిలుచుకుంటామయ్యా, అది కూడా తప్పేనా? అంటే చిలకలూరుపేట చిలకమ్మ అనేది కూడా తప్ప అది?
చిలకమ్మ అంటే ఓకే.
మరి చిలక అంటే దాంట్లో తప్పే ఉండదు, చిలకమ్మ కూడా అంటాం. మరి విడుదల రజనమ్మ అని పిలుస్తారే చిలకలూరుపేటలో అందరూ, మరి మేము అదంటే తప్పైందయ్యా మీకు? అయిందా?
అంత ఆప్యాయంగా పిలుచుకున్నా కూడా ఆమె చిలకలూరుపేట వదిలి గుంటూరుకు రావాల్సి వచ్చింది కదా.
మరి చేసినటువంటి అవినీతి అక్రమాలు ఆ విధంగా ఉన్నాయి. మరి ఏం చేస్తావు? దానికి ఏం చెప్తావంగా? మేమేమన్నా చేయమన్నావా? మేము అవినీతి చేయమన్నావా? మేము అక్రమాలు చేయమన్నావా? మేము మైనింగ్లు చేయమన్నావా? మేము భూ కబ్జాలు చేయమన్నావా? ఎస్సీ ఎస్టీ భూములు లాక్కోమని చెప్పినావా? ఏం చెప్పినావు?
ఒకవేళ మీరు చెప్పిన దాని ప్రకారం ఇన్నే గనక విడదల రజని చేసి ఉండుంటే పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆమెను పార్టీ నుంచి తీసేవాళ్ళు కదా,
చేసిందనే కదా గుంటూరు పోయింది. అవునే, చేసిందనే కదా గుంటూరు పంపించింది.
సస్పెండ్ చేసేవాళ్ళు కదా పక్కకి.
సస్పెండ్ ఎవడు చేశాడు? చంపి డోర్ డెలివరీలు చేస్తేనే సస్పెండ్ చేయలే, ఇంకేందంట? చంపి డోర్ డెలివరీ చేసినాడు ఎమ్మెల్సీ అనంతబాబు మా పార్టీలో, వాడినే సస్పెండ్ చేయలేదు. ఇంకేం చేస్తారు సస్పెండ్? భూములు లాక్కునే దానికి, అక్రమాలు అవినీతి మైనింగ్ చేసిన దానికి సస్పెండ్ చేస్తారా? ఇదేం తెలుగుదేశం పార్టీయా?
అంటే చిలకలూరుపేట నుంచి ఆమెను గుంటూరు పంపించేస్తే ఒకవేళ నిజంగా ఆమె ఇన్ని అక్రమాలు చేసి ఉంటే గుంటూరు ప్రజలు గుండెలో పెట్టుకుంటారా?
కానీ మరి పెట్టుకొని ఆడ గెలుస్తుంది కదా ఇప్పుడు, ఖచ్చితంగా గెలుస్తుంది.
గెలుస్తుందా? ఆరా మస్తాన్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లో ఆమె ఎట్టి పరిస్థితుల్లో
వాడి నేను ఇప్పుడు దాకా చెప్పేది ఏంది, వాడు ఒక బఫూన్గా డెకాయిట్ మా దగ్గర డబ్బు తీసుకొని ఊరికే మాట్లాడినాడు. మా పార్టీ మా మనసుల కాడ సర్వే, మా మంత్రులే వాళ్ళు మంత్రివర్గంలో ఉన్నారు, వాళ్ళు మంత్రులుగా పనిచేశారు, జగనన్న క్యాబినెట్ లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, వాళ్ళు కూడా గెలవరు అని చెప్తాడు. ఇంకోటి సర్వే ఏమి నమ్మాలా? ఏమి నమ్ముతాము అంటే మంత్రులే గెలవకుంటే ఇక శాసనసభ్యులు మాట ఇవన్నీ బాగలేదులే వాడు చెప్పేది అంతా స్వామి, అంతా స్క్రాప్ కిందది.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఏ సర్వేలు అనుకూలంగా అయితే చెప్పాలని చెప్పినప్పటికీ కూడా చివరిలో వాళ్ళు దోకా ఇచ్చారా, హ్యాండ్ ఇచ్చారా?
ఎవరు మరి ఇచ్చిందే కదా అది.
ఆరా మస్తాన్ లాంటి వాళ్ళు
ఇప్పుడు ఆరామస్థాన్ గాడు మంత్రులు గెలిచడు అని చెప్తారు. ఇది బాధ కదా. మంత్రులు ఎందుకు గెలిచరు? ఏంది నువ్వు మాట్లాడేది?
గెలవరా?
ఎందుకు గెలవలేరు అంటున్నా. ఎందుకు గెలవరు?
అంతే,
మంత్రులు ఖచ్చితంగా గెలుస్తారు, ఏమి చేసైనా కూడా, ఒక పలాస తప్ప.
ఏం చేసే నాకు అలాంటి మంత్రి.